23-12-2024 ఈ రాసుల వారికి ఎలా జరుగుతుందో చెప్పే ముందు మొదట మేషరాశి. మేషరాశి వారికి స్వల్ప ప్రయత్నంతో గొప్ప కార్యాలను పూర్తి చేస్తారు. పెద్దలు చెప్పిన సూచనలతో పనులు త్వరగా పూర్తవుతాయి. కుటుంబ అభివృద్ధి కోసం మీరు చేసే కృషి ఫలిస్తుంది. శివారాధన శుభప్రదం. వృషభ రాశివారు చేపట్టే పనుల్లో ప్రయత్న బలాన్ని పెంచాలి. రెట్టించిన ఉత్సాహంతో పనిచేస్తే లక్ష్యం సిద్ధిస్తుంది. ఎవరిని అతిగా నమ్మరాదు. ఆర్థిక పరంగా ఇబ్బందులు తలెత్తకుండా ముందు చూపుతో వ్యవహరించడం మంచిది. శ్రీరామనామాన్ని జపించాలి. మిథున రాశివారు తలపెట్టిన కార్యాల్లో ఎన్ని ఆటంకాలు వచ్చినా మనోధైర్యంతో ముందుకు నడవండి. అవసరానికి తగిన సహాయం అందుతుంది. సమాజంలో గౌరవం తగ్గకుండా కాపాడుకోవాలి. ఆర్థిక పరంగా జాగ్రత్తలు అవసరం. లక్ష్మీ స్తుతి చేయడం మంచిది. కర్కాటక రాశివారు అద్భుతమైన కాలం. ఏ పని తలపెట్టినా విజయం సిద్ధిస్తుంది. శత్రువులు మిత్రులవుతారు. ఆర్థికంగా బలపడతారు. శుభకార్యాలలో పాల్గొంటారు. బంధుమిత్రులతో ఉల్లాసంగా గడుపుతారు. ప్రయాణాలు సిద్ధిస్తాయి. ఆంజనేయ స్వామి దర్శనం మేలు చేస్తుంది. సింహరాశి వారు తోటివారి సహాయంతో పనులు పూర్తి చేస్తారు. అస్థిర బుద్ధి వల్ల ఇబ్బందులు ఎదురవుతాయి. తోటివారి సలహాతో చక్కటి ఫలితాలను సాధిస్తారు. కుటుంబ వ్యక్తులను ప్రేమభావంతో చూడడం ద్వారా చక్కటి ఫలితాలు సిద్ధిస్తాయి. ఆదిత్య హృదయం చదివితే మంచిది. కన్యారాశివారు మిథున రంగంలో శుభ ఫలితాలు ఉన్నాయి. స్వల్ప ప్రయత్నంతోనే విజయం వరిస్తుంది. ఆర్థికపరమైన అభివృద్ధిని సాధిస్తారు. బంధుప్రీతి ఉంది. వినోద విందు కార్యక్రమాల్లో పాల్గొంటారు. శివారాధన చేస్తే మరింత విజయం జరుగుతుంది. తులారాశి వారు ప్రతి విషయంలోనూ ఆచితూచి వ్యవహరించాలి. అనుకున్నది సాధించే వరకు పోరాటం ఆపకండి. తోటి వారి సహకారంతో పని పూర్తవుతుంది. ఖర్చులు అదుపు తప్పకుండా చూసుకోవాలి. హనుమాన్ చాలీసా చదవండి. వృశ్చిక రాశివారు వ్యాపారంలో భక్తి శ్రద్ధలతో పనిచేయడం ద్వారా లాభాలు వస్తాయి. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా మనోధైర్యంతో ముందుకు సాగుతారు.
అనవసర ఖర్చులు సూచితం. ఇష్టదైవాన్ని స్తుతితే మేలు జరుగుతుంది. ధనుసు రాశివారు శుభకాలం. మీ ఆలోచన చేపట్టే పనుల్లో ఆటంకాలు తొలగుతాయి. మీ ప్రతిభతో అందరినీ ఆకట్టుకుంటారు. ఆదాయానికి తగ్గ వ్యయ సూచన. కుటుంబ సభ్యుల సహాయం అందుతుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించండి. మకర రాశివారు ఆత్మవిశ్వాసంతో పనులను పూర్తి చేస్తారు. ముఖ్యమైన విషయాల్లో అనుభవజ్ఞుల సూచనలను తీసుకోండి, మంచిది. ప్రయాణాలు సిద్ధిస్తాయి. విష్ణుమూర్తిని ధ్యానించండి. కుంభరాశివారు మీ మీ రంగాల్లో ముందు చూపుతో వ్యవహరించాలి. ముందస్తు ప్రణాళికతో శ్రమ తగ్గుతుంది. వ్యాపార పరంగా ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటే మంచిది. అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తే సత్ఫలితాలు వస్తాయి. ఆదిత్య హృదయ పారాయణం చేస్తే మంచిది. మీనరాశివారు సంపూర్ణ మనోబలంతో విజయాలు సాధిస్తారు. చాప కింద నీరులా ఇబ్బంది పెట్టేవారు ఉన్నారు. కలహాలతో కాలం వృధా చేయకండి. ఆత్మీయుల సలహాలు ఉపకరిస్తాయి. గణపతిని ధ్యానించండి.